ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు పేరట నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిరోజు మనము దేవుని వాక్యమును ధ్యానం చేస్తున్నాం. మీరు ధ్యానం చేస్తున్న వాక్యమును షేర్ చేయండి, లైక్ చేయండి. నూతనంగా ఎవరైనా చూస్తుంటే కనుక ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. ఇతని ముందు ఒక మాటను ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 122వ కీర్తన మొదటి వచనాన్ని ధ్యానం చేద్దాం. యెహోవా మందిరమునకు వెళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని అని దావీదు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క మందిరమును దావీదు ఎక్కువ ప్రేమించేవాడు. తాను దేవదారు మానుతో కట్టబడిన ఇంట్లో ఉంటున్నప్పుడు దేవునికి ఆలయం లేదు, గుడారం మధ్యలో దేవుని సన్నిధి ఉండేది. కనుక దేవుని మందిరాన్ని కట్టాలని దావీదు అనుకున్నప్పుడు దావీదు ద్వారా కాకుండా సొలొమోను ద్వారా దేవుడు ఆ ఆలయాన్ని నిర్మించాడు. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుని సన్నిధికి వెళ్ళుట. మనం ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకోవచ్చుగా, దేవుని సన్నిధికి ఎందుకు వెళ్ళాలని పరిశీలన చేసినప్పుడు దేవుడు ధర్మశాస్త్రంలో ఇశ్రాయేలుకు ఒక మాట చెప్పాడు. ఆయన, మీరు 6 రోజులు పనిచేసి 7వ దినమున నా సన్నిధికి రమ్మని ఆయన ఆజ్ఞించున్నాడు. పాత నిబంధనలు అయితే మరి శనివారం వచ్చేది, కానీ ఎప్పుడైతే ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన శిలువలో మరణించి తిరిగి పునరుద్ధానుడై ఆదివారం మరణాన్ని గెలిచి లేచాడు. సో అప్పటి నుంచి ఈ క్రొత్త నిబంధన కాలంలో ఆదివారం దేవుని ఆరాధన చేయటం ప్రారంభించబడింది. కనుక ఆ దినాల్లోనే కాదు, ఈ దినాల్లోనే కాదు, కానీ మనం దేవుని సన్నిధిని ప్రేమించాలి, దేవుని సన్నిధిని గౌరవించాలి, దేవుని సన్నిధికి మనము మానక వెళ్ళాలి. ఒక దినము దేవుని సన్నిధికి వెళ్తే 1000 దినముల కంటే శ్రేష్టమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఒక దినం మానివేస్తే మనం 1000 దినాల్ని మానివేసినట్లుగా మనం భావించుకోవాలి. కనుక వారమంతా దేవుడు మనల్ని ఆదరించి, ప్రేమించి, సంరక్షించి, పోషించి, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి కాపాడినందుకు మరి ఏడవ రోజు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభుని కనపరచాలి. పాటల ద్వారా, స్తుతుల ద్వారా, సాక్ష్యం ద్వారా, వాక్యం వినుట ద్వారా, దేవుని సన్నిధిలో కానుక వేయటం ద్వారా దేవుణ్ణి మనం కనపరచాలి. ఇది దేవుని బిడ్డలమైన మనకు క్రమం. ఈ క్రమం మనం పాటిస్తే కనుక మరి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఆత్మ సంబంధంగా బలపరచబడతాము. అలాగే దేవుని సన్నిధిలో దేవుడు నిలిచి ఉన్నాడు కాబట్టి శరీర సంబంధంగా మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్య నుంచి కూడా మనం ఏం చేస్తామంటే స్వస్థపరచబడతాము, విడిపించబడతాము. కనుక దేవుని సన్నిధిలో అంత ఆశీర్వాదం ఉన్నప్పుడు ఆ దేవుని సన్నిధి మనం పోగొట్టుకోకుండా ప్రతి వారం క్రమం తప్పక దేవుని సన్నిధికి వెళ్ళి మనం దేవుణ్ణి ఘనపరచాలి, దేవుని స్తుతించాలి, దేవుని కొనియాడాలి. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మనల్ని ప్రేమించి ఈ లోకానికి దిగి వచ్చి 33 సంవత్సరాలు జీవించి నీ కొరకు నా కొరకు సమస్త మానవాళి యొక్క పాపముల కొరకు ఆయన బలైపోయాడు. కాబట్టి బలైపోయిన తర్వాత ఆయన మూడో దినాన తిరిగి లేచాడు. కాబట్టి ఆ లేచిన దినమైనటువంటి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి మనం ప్రభుని ఘనపరచాలి. ఇలా చేయుట నిజమైన క్రైస్తవుల యొక్క ముఖ్య లక్ష్యం. కనుక ఇప్పుడు మందిరం మానుకోండి, సమయానికి వెళ్ళండి, ఘనపరచండి, దేవుణ్ణి స్తుతించండి. దేవుడి మాటలు దీవించును గాక.